స్టార్ట్. అందరికీ నమస్కారం. జై తెలంగాణ, జై కేసీఆర్ సార్, జై హరీష్ రావు సార్. ఈరోజు ఆ, గోల్కొండ ఏరియా హాస్పిటల్ నుంచి వెళ్ళి మాట్లాడుతున్నాను నేను. నేను ఇక్కడికి చిన్న పని మీద రావడం జరిగింది. నాకు కళ్ళకి నిజంగా నమ్మబుద్ధి కావట్లేదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అనే దానికంటే ప్రైవేట్ హాస్పిటల్ అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు తెలంగాణ ప్రభుత్వం హరీష్ రావు సాబు ఆ, రాకముందు ఆ, ఎలా అంటే అసలుకి గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే వాంతి వచ్చేటట్టు ఉండేది. కానీ ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో అడుగు పెడితే ఏదో ప్రైవేట్ హాస్పిటల్లో ఐసీ రూమ్లో, ఏసీ రూమ్లో ఉన్నట్టు ఉంది. మీరు చూడవచ్చు, ఇక్కడ ట్రీట్మెంట్ కూడా ఎంతో మంచిగా జరుగుతుంది. మన హరీష్ రావు సాబ్ రా ఆ, తెలంగాణకి రాబట్టి, సీఎం కేసీఆర్ సార్ గారు ఈ ప్ర- ప్రభుత్వానికి రాబట్టి తెలంగాణ ఎంతో అభివృద్ధికి చెందింది. అలాగే ఆ, నేను హరీష్ రావు సార్కి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. దేనికి అంటే ఇ- ఎంతో ఎంతో పెద్ద ఆపరేషన్లు బయట పది లక్షలు, ఐదు లక్షలు, ఎనిమిది లక్షలు కానీ ట్రీట్మెంట్స్ ఇక్కడ జరుగుతున్నాయి. అసలు నాకు చాలా చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంది. ఆ, హరీష్ రావు సార్ మన్ సారీ హరీష్ రావు సార్ వచ్చేసి ఏక్ మరుకో ఆరోగ్య శాఖ మంత్రియులు హరీష్ రావు సాబ్ ఈ హాస్పిటల్ని, గవర్నమెంట్ హాస్పిటల్ని ప్రైవేట్గా చేసి ఎంతో అసలుకి చెప్పుకోలేనంత సంతోషంగా ఉంది.